గ్రామీణ వ్యవసాయాభివృద్ధి అధ్యయనాలు, ఉపాధి కల్పన, శిక్షణలో కీలక పాత్ర పోషిస్తూ అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన జాతీయ గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ సంస్థ N.I.R.D.P.R మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. హైదరాబాద్ వేదికగా కొలువై దేశానికి, ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాలకు తలమానికంగా ఉన్న ఈ సంస్థ మూసివేత లేదా ప్రైవేటీకరణ దిశగా అడుగులు పడుతున్నట్లు తెలుస్తోంది. ఇటీవల కేంద్ర బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ నిలిపివేయడంతో సుదీర్ఘ చరిత్ర గల ఈ సంస్థ భవిష్యత్తు ప్రమాదంలో పడినట్లయిందంటూ ప్రొఫెసర్లు, ఉద్యోగులు, పెన్షనర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
హైదరాబాద్ రాజేంద్ర నగర్లో కొలువైయున్న జాతీయ గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ సంస్థ N.I.R.D.P.R మనుగడపై సర్వత్రా తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. 2025-26 కేంద్ర బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం ఈ సంస్థకు నిధులేమీ కేటాయించలేదు. ఇలాంటి అనుభవం ఎదురు కావడం ఇదే తొలిసారి. జాతీయ, అంతర్జాతీయ స్థాయి కీర్తి పతాక ఎగరవేసిన ఈ సంస్థ భవిష్యత్తు ఒక్కసారిగా పెను ప్రమాదంలో పడింది. సాధారణంగా ఏటా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే గ్రాంటుతోనే సంస్థ ఉద్యోగులకు జీతభత్యాలు, పెన్షన్లు ఇవ్వడంతో పాటు శిక్షణలు, అధ్యయనాలు, ఇతర కార్యకలాపాలు నిర్వహిస్తారు. కేంద్రం 2024-25 బడ్జెట్లో 73 కోట్ల రూపాయలకు పైగా నిధులను కేటాయించింది. ఈసారి కనీసం 100 కోట్ల రూపాయల గ్రాంట్ ఇస్తుందనుకుంటే ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడంతో N.I.R.D.P.R సిబ్బంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిధుల కోతపై ఆ సంస్థ director general doctor G Narendra Kumar కేంద్ర ప్రభుత్వం, కేంద్ర గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖల మంత్రుల దృష్టికి తీసుకెళ్లినా ఎలాంటి ఫలితం రాలేదు. పైగా ప్రతికూల సమాధానం ఎదురైనట్లు తెలుస్తోంది. నిధుల కోత నిర్ణయంతో N.I.R.D.P.R భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని, శిక్షణతో పాటు కార్యక్రమాలు నిలిచిపోయే ప్రమాదం పొంచి ఉందని సిబ్బంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సంస్థను మూసివేసే సన్నాహాల్లో భాగంగానే కేంద్రం ఈ నిర్ణయం తీసుకుందని అంటున్నారు. వేతనాలు, పెన్షన్లు నిలిపేయడాన్ని నిరసిస్తూ సంస్థ ఉద్యోగులు, పెన్షనర్లు ఆందోళనకు దిగారు. మొత్తం 670 మందికి పైగా వేతనాలు నిలిచిపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జాతీయ పోలీస్ అకాడమీ, పరిపాలనా అకాడమీ, జాతీయ, అంతర్జాతీయ వ్యవసాయ పరిశోధనా సంస్థల వంటి ప్రతిష్టాత్మక సంస్థల తరహాలో గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ రంగాల్లో N.I.R.D.P.R కూడా ఓ అత్యుత్తమ సంస్థ. దేశంలో గ్రామీణ వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చి పేదల జీవితాల్లో ప్రమాణాలు మార్చేసిన మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంతో పాటు అనేక పథకాలకు అంకురార్పణ చేసింది ఈ కేంద్రంలోనే. వ్యవసాయ, గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్కు సంబంధించి డిప్లొమా, పోస్ట్ గ్రాడ్యుయేషన్, PhD కోర్సులను ఇక్కడ నిర్వహిస్తున్నారు. దేశ తొలి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఆకాంక్షలకు అనుగుణంగా 1953లో జాతీయ సామాజిక అభివృద్ధి సంస్థ NIRD రాజేంద్రనగర్లోని 176 ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటైంది. ఆ తర్వాత జాతీయ గ్రామీణాభివృద్ధి సంస్థగా మార్చారు. 2014లో దానికి అదనంగా పంచాయతీరాజ్ శాఖ జత చేశారు.
600 మంది జీవితాలు ఈ సంస్థ మీద ఆధారపడి ఉన్నాయి, పెన్షనర్స్ అండ్ అదర్స్. ఈ టెంపరరీ స్టాఫ్ని ఇప్పుడు తీసేయాలన్న ఒక ప్రపోజల్ కూడా పెట్టారు. వాళ్ళు గత 20-25 సంవత్సరాలుగా ఈ సంస్థలో పనిచేస్తున్నారు. ఎక్కడికి పోతారు? Almost they have attained the age of 40 years and more. They don't get an employment anywhere else's. ఈ సంస్థలో ఇంతకుముందు ఒక పార్లమెంటరీ కమిటీ ఏప్రిల్ 19th నాడు వచ్చిపోయింది. వాళ్ళు మాకు ఒక సమాధానం చెప్పారు, అయ్యా మీ జీతాలు ఎక్కడికి పోవు, మీ పెన్షన్స్ ఎక్కడికి పోవు, మీ టెంపరరీ స్టాఫ్ని ఎవరు తీసేయరు అని. దానికి అగనెస్ట్గా చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి.
NIRDPRలో 220 మంది శాశ్వత ఉద్యోగులు, 120 మంది వరకు పొరుగు సేవల సిబ్బందితో పాటు 300 మంది వరకు పెన్షనర్లు ఉన్నారు. సంస్థలో 23 వరకు భారీ భవనాలు ఉన్నాయి. శిక్షణ కోసం అత్యాధునిక ఆడిటోరియం, చర్చల కోసం అద్భుతమైన సమావేశ మందిరాలు ఉన్నాయి. ఎగువన 66 ఎకరాల విస్తీర్ణంలో గ్రామీణ సాంకేతిక పార్కు కొలువైంది. ఒక ప్రైవేట్ పాఠశాలకు ఉచితంగా భవన సముదాయం ఇచ్చారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా అధునాతన మౌలిక సదుపాయాలు కలిగి గ్రామీణ వ్యవసాయాభివృద్ధి, పంచాయతీరాజ్ విషయంలో కీలక పాత్ర పోషిస్తున్న సంస్థను మూసివేయడం లేదా ప్రైవేటీకరణ దిశగా వెళ్లకుండా చూడాలని సీనియర్ ఉద్యోగులు సూచించారు.
శాలరీస్ మరియు పెన్షన్ స్టాప్ చేయడం జరిగింది for the month of April. So ఈ విధంగా శాలరీ స్టాపేజ్ కావడానికి కారణము ఏంటో ఐదర్ ఎంప్లాయీస్ కానీ పెన్షనర్స్ కానీ తెలియపరచలేదు. ప్రత్యేకించి 2025-26 బడ్జెట్ జీరో బడ్జెట్ చేయడం జరిగింది. జీరో బడ్జెట్ చేయడానికి గల కారణాలు కూడాను తెలియపరచలేదు. అది అంతేకాకుండాను NIRD నేను అబాలిష్ చేసి ప్రైవేటైజేషన్ చేయాలి అన్న ఉద్దేశంతో ఈ విధంగా చేయడం జరిగిందని మాకు సూచాయిగా తెలియజేయడం జరిగింది.
మేము కాంట్రాక్చువల్ స్టాఫ్ ఇక్కడ 25 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. కానీ ఇప్పుడు మమ్మల్ని 3 ఇయర్స్కే తీసేయాలి అని తీసేస్తున్నారు. వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఉంచుకుంటున్నారు, అవసరం లేదు అనుకున్న వాళ్ళని తీసేస్తున్నారు. రూల్ అంటే అందరికీ ఒకటే రూల్ ఉండాలి. ప్లస్ మాకు 25 ఇయర్స్ నుంచి ఉన్నాం కాబట్టి మమ్మల్ని కంటిన్యూ చేయండి. మమ్మల్ని మేము పర్మనెంట్ అడగట్లేదు, మమ్మల్ని మా శాలరీస్ ఇచ్చి మమ్మల్ని కంటిన్యూ చేయండి అని అడుగుతున్నాం. ఇంక్రిమెంట్ కూడా లేదు మాకు. 8 ఇయర్స్ అయింది. కోర్టుకు వెళ్ళాము, కోర్టులో ఫైట్ చేస్తూ ఉన్నాము.
NIRDPR స్వయం సమృద్ధి సాధించి శిక్షణలు, ఇతర కార్యక్రమాలు నిర్వహణ కోసం సొంతంగా ఆదాయం సమకూర్చుకుని జీతభత్యాలు ఇచ్చుకోవాలని కేంద్రం నుంచి సంకేతాలు వస్తున్నట్లు తెలుస్తోంది. ఇది అసాధ్యమని తెలిసినా నిధుల కోత విధించడం పట్ల సర్వత్రా వ్యతిరేకత వ్యక్తమవుతోంది. అదే సమయంలో అకస్మాత్తుగా ఏకంగా 120 మంది పొరుగు సేవల సిబ్బందిని తొలగించాలని నిర్ణయం తీసుకోవడంతో ఆందోళన మరింత పెరిగింది. ఇక ప్రైవేటు పాఠశాల నుంచి అద్దె వసూలు చేయాలని చూస్తున్నట్లు సమాచారం. తాజాగా పార్లమెంటరీ స్థాయి సంఘం NIRDPR ను సందర్శించగా ఉద్యోగులంతా తమ మొరను వారికి వినిపించారు. స్థాయి సంఘం సానుకూలంగా స్పందించింది. సంస్థ మూసివేత లేదా ప్రైవేటీకరణను అడ్డుకుంటామని NIRDPR ఉద్యోగులు, పెన్షనర్లకు హామీ ఇచ్చింది. NIRDPR ను మూసివేయొద్దని, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులను నిలిపివేయొద్దని ఆ సంస్థ అకాడమిక్ అసోసియేషన్ డిమాండ్ చేసింది.
పెన్షన్ లేదు అని చెప్పంగానే నిన్నటి నుంచి నాకు ఒంట్లో బాగలేదు. ఆత్రం ఆత్రంగా పరిగెత్తుకుంటూ వచ్చిన, ఏమైంది అని. మందులు తీసుకోవాలా అని నేనే చూసుకోవాలా, నాకు ఎవరు లేరు. ఏం చేసాం అదే అడుగుదామని వచ్చిన. ఎప్పటికిట్లా వచ్చి అడగడం బాగలేదు. ఎప్పుడు ఏమన్నా చేయండి మీరు, పోయిన నెల దొరికింది ఈ నెల లేదు అన్నట్టు బతుకుతున్నారు అందరూ. అట్లా టెన్షన్ ఇయ్యొద్దు. ఆ టెన్షన్ లేకుండా నెల నెల అడగకుండానే మా దారి ఏదో చూపించాలి వాళ్ళు.
డెలివరీ చేసిన వాళ్ళకు ఒకటి అవకాశం ఉంది. ఎందుకంటే మాకు ఎట్లా పర్మనెంట్ అవుతుంది, ఇక్కడ ఎన్ఐఆర్డీకి వచ్చినాం కదా కాబట్టి కాస్త కీస్త జీవనం గడపవచ్చు అని చెప్పేసి వాళ్ళ ఆలోచనతోటి వాళ్ళు వచ్చినారు. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఈ డైరెక్టర్ జనరల్ వచ్చిండో ఆయన వచ్చినప్పటి నుంచి అన్ని విధాలా మమ్మల్ని హింసిస్తూ ఉన్నాడు. తర్వాత ఇక్కడ మెడికల్, మా దగ్గర మెడికల్ ఉంది హాస్పిటల్ ఉండి కూడా ఏం ప్రయోజనం లేకుండా అయింది. డాక్టర్ రెగ్యులర్ పోయి కాంట్రాక్ట్ బేస్ మీద వస్తున్నారు. వాళ్ళు ఇష్టం వచ్చిన మందులు ఇస్తారు. మేము ఏందని అడిగితే నీ ఇష్టం ఉంటే ఉండు, లేకపోతే లేదు ఎక్కడైనా ఫిర్యాదు అని చేయమని చెప్పారు.
జాతీయ స్థాయి నిపుణులు, ప్రొఫెసర్లతో పల్లెలు, పంచాయతీరాజ్ పాలన, స్థానిక సంస్థ ఎన్నికల నిర్వహణ, గ్రామీణాభివృద్ధి పనులపై ప్రజా ప్రతినిధులు, ఆయా శాఖల అధికారులు, విద్యార్థులు, పరిశోధకులు, స్వచ్ఛంద సంస్థల సభ్యులకు NIRDPR శిక్షణ ఇస్తుంది. విదేశాల నుంచి కూడా ప్రతినిధులొచ్చి ఆయా రంగాల్లో శిక్షణలు తీసుకుని వెళ్తుండటంతో అంతర్జాతీయ గుర్తింపు సొంతం చేసుకుంది. PhD పట్టా ఉండి గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ సంస్థల కార్యకలాపాలపై మంచి పట్టు ఉన్న సీనియర్ IAS అధికారిని NIRDPR director general గా కేంద్రం నియమిస్తుంది. సాధారణంగా నిధుల నిలిపివేతకు ముందు సంస్థ యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం, గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖలకు ముందస్తు సమాచారం ఇవ్వాలి. కానీ కేంద్రం అలా చేయలేదు. ఈ పరిస్థితికి కారణమైన సంస్థ డైరెక్టర్ జనరల్ ను తప్పించి మరో నిజాయితీ పరుడైన IAS అధికారిని డీజీగా నియమించాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు.
వాళ్ళకి అగెనెస్ట్గా మాట్లాడిన అందరినీ సస్పెండ్ చేయటము, టర్మినేట్ చేయటం. 3 crores scam జరిగింది WR Reddy పీరియడ్లో. దాని గురించి మినిస్ట్రీకి రాస్తే ఒక డైలీ వేజ్ వాడిని తీసేశారు. డైలీ వేజ్ వాడిని దొంగతనం చేశాడు అనేసి జైల్లో పెడితే నేను ఒక సీనియర్ ప్రొఫెసర్ వెళ్ళి ఆయనను బెయిల్ మీద తీసుకుని వచ్చాను. అది తెలిసింది మినిస్ట్రీకి. తెలిసి సిబిఐ ఎంక్వైరీ జరుగుతుందని తెలిసి నా మీద ఒక చిన్న కేసు పెట్టేసి నన్ను కంపల్సరీ రిటైర్మెంట్ ఇచ్చాడు. ఈ ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ ఇటువంటి వాళ్ళు వస్తే ఎన్ఐఆర్డి ఎట్ట బాగుపడుతుంది? 5 లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్ సెక్టర్స్కి లోన్ వేవ్ చేసిన ఈ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ సంవత్సరానికి 75 కోట్లు ఎన్ఐఆర్డీకి ఇవ్వలేదా?
మేమంతా ఏం పాపం చేశాం? పర్సనల్గా కలవటానికి వెళ్తే అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. మా మినిస్టర్ గారు మాకు ఫేవర్లో ఉన్నారు. నిన్నగాక మొన్న పార్లమెంటరీ కమిటీ వచ్చి డీజీని తిట్టిపడేసింది, నువ్వు స్టాఫ్ తోటి డిస్కస్ చేయకుండా ఎట్ట చేసావు అని. అయినా పట్టించుకోలేదు.
ఐక్యరాజ్య సమితి నిర్దేశించిన సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో భాగంగా గ్రామీణ పంచాయతీరాజ్, సుస్థిర వ్యవసాయాభివృద్ధి దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్లాలన్నది N.I.R.D.P.R Lakshyam. ఇప్పటికే సంస్థ ఆ లక్ష్యంగా సాగుతున్న సమయంలో కేంద్రం నిధులను నిలిపివేయడం పట్ల అది సంస్థ భవిష్యత్తును ప్రమాదంలోకి నెట్టడంతో పాటు దేశవ్యాప్తంగా వ్యవసాయ, గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ కార్యకలాపాలపై ప్రతికూల ప్రభావం చూపిస్తుందని ఆందోళన వ్యక్తమవుతోంది.